ఓం శ్రీ గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమో నమః. Welcome to Chagantipati Talks. నేను మీ చాగంటిపాటి సాయి సందీప్ కిరణ్ శర్మ. నేను ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెలలో వచ్చే పండగలు, వాటి విశేషాలు, వాటి విశిష్టల గురించి తెలుసుకుందాం. ముందుగా సెప్టెంబర్ ఏడవ తారీఖున ఏర్పడే సంపూర్ణ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఈ గ్రహణం రోజు పాటించవలసిన నియమాలను, చేయవలసిన దానాలను ద్వాదశ రాశుల వారికి ఆల్రెడీ నేను ఒక ముందు తెలి తెలియజేసిన వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. ఆ వీడియోలను లింక్ డిస్క్రిప్షన్లో మీకు లింక్ షేర్ చేస్తాను. అలాగే సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున మాలయ పక్షాలు ప్రారంభం. మాలయ పక్షాలని పితృపక్షాల అని కూడా అంటారు. ఈ మాలయ పక్షాల్లో ఏ ఏ రాశుల వారు ఏం చేయాలి, అలాగే మాలయ పక్షాలు బ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి స్టార్ట్ అయ్యి అలాగే భాద్రపద బహుళ అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు చేయవలసిన నియమాలను ఏ ఏ తిథుల్లో ఏమేం చేస్తే బాగుంటుంది, మన ఏ శార్థకర్మ ఏ రోజు చేస్తే ఎలాంటి దోషాలు తొలగిపోతాయో ప్రత్యేకమైన వీడియో చేస్తాను. ఆ వీడియో యొక్క లింకును మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అలాగే సెప్టెంబర్ పదో తారీఖున సంకష్టార చతుర్థి, సెప్టెంబర్ ప పంతొమ్మిదో తారీఖున మాస శివరాత్రి, సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్య అనగా చాలాగా ప్రత్యేకమైనది. దీని గురించి కూడా నేను సపరేట్ వీడియో ఒకటి చేస్తాను. ఆ యొక్క వీడియో యొక్క లింకును డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సెప్టెంబర్ ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున అలాగే దసరా బతుకమ్మ ప్రారంభం. సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన ఆశ్వయుజ పాడ్యమి, శరన్నవరాత్రులు ప్రారంభం. దస ఈ యొక్క శరన్నవరాత్రుల్లో పాటించవలసిన నియమాలను, మంత్రాలను ద్వాదశ రాశుల వాళ్ళు అలాగే చేయవలసిన ప్రసాదాలను వేరే వీడియోలో సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో యొక్క లింకును మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున దుర్గాష్టమి, సెప్టెంబర్ ముప్పయో తారీఖున మహర్నవమి, అలాగే అక్టోబర్ రెండో తారీఖున దసరా.